శివుడికి అందరికంటే ఎక్కువగా ఎవరంటే ఇష్టమో మీకు తెలుసా? ఇదే సందేహం నందికి వచ్చి, మహాదేవా, ఈ సృష్టిలో మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం అని అడుగుతాడు. శివుడు చిరునవ్వు నవ్వి, నంది, నువ్వు ఎన్నో సంవత్సరాలుగా నాతో ఉన్నావుగా, నాకు ఎవరంటే ఎక్కువ ఇష్టమో నీకు తెలీదా? ఈ ప్రశ్నకి సమాధానం నువ్వే చెప్పాలి అని శివయ్య అంటాడు. నంది బాగా ఆలోచించి, ఇంకెవరు, పార్వతీదేవే కదా మహాదేవా అని చెప్తాడు. అది విన్న శివుడు, నువ్వు తప్పు చెప్పావు నంది అని చిన్నగా నవ్వుతాడు. అయితే మీ పెద్ద కొడుకు కార్తీకేయ స్వామే కదా పరమేశ్వర అంటాడు నంది. శివుడు, లేదు లేదు నంది, ఇంతేనా నువ్వు నా గురించి తెలుసుకుంది అంటాడు. అయితే మీ చిన్న కొడుకు గణేశుడే అయ్యుంటాడు మహాదేవ అని నంది అనగా, శివుడు, నంది, నువ్వు తప్పు తప్పుగా చెప్తున్నావు, వీరిలో ఎవరూ కాదు అని అంటాడు. అది విన్న నంది, కొంపదీసి నేనా స్వామి, లేదా మీ మెడలో ఉన్న వాసుకీనా అని అడుగుతాడు. లేదు లేదు, మీరు కూడా కాదు అని శివుడు అనగా, నంది, స్వామి నా వల్ల కాదు, దయచేసి మీరే చెప్పండి అని వేడుకుంటాడు. అప్పుడు శివుడు, బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా నన్ను తలుచుకుంటూ ప్రతిరోజు నాకు పూజలు చేసి నా మీద పూర్తి నమ్మకం పెట్టుకునే నా భక్తులంటే నాకు ఎంతో ఇష్టం నంది అని చెబుతాడు.